అవినీతికి పాల్పడుతున్న రేషన్ డీలర్లపై చర్యలు తీసుకోవాలని సిపిఐ లిబరేషన్ పార్టీ ప్రధాన కార్యదర్శి మారపల్లి మల్లేష్ డిమాండ్ చేశారు. చిట్యాల మండల కేంద్రంలో ఉన్న కొంతమంది రేషన్ డీలర్లు రైస్ మిల్లర్లతో కుమ్మక్కై తక్కువ ధరకు నిరుపేదల దగ్గర రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేస్తూ రైస్ మిల్లర్లకు ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని చిట్యాల ఎంఆర్ఓను కలిసి వినతి పత్రం ఇచ్చినట్లు మారపల్లి మల్లేష్ తెలిపారు.
చిట్యాల మండలంలో ఉన్నటువంటి కొంతమంది రేషన్ డీలర్లు రైస్ మిల్లర్తో కుమ్మక్కై 5 రూపాయలకు 6 రూపాయలకే నిరుపేదల దగ్గర కొనుగోలు చేస్తూ ఆ రైసును రైస్ మిల్లర్లకు అమ్ముకోవడం వలన ఆ రైస్ మిల్లర్లు ఈ రైసును మార్పిడి చేస్తూ సన్నబియ్యం అని చెప్పేసి 60 రూపాయల కేజీ అమ్ముకుంటా ఉన్నారు. ఇది జూకోలు రైస్ మిల్లు కాంచెలు మొదలుకుంటే చిట్యాల మండలంలో ఎన్ని రైస్ మిల్లులు ఉన్నాయో అన్ని రైస్ మిల్లుల ఈ దందా కొనసాగుతూ ఉంది. తక్షణమే ఈ రైస్ మిల్లులను తనిఖీ చేసి ఎవరైతే ఈ దందా చేస్తూ ఉన్నారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం లిబరేషన్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ చిట్యాల మండలంతో పాటు జిల్లాలోని అన్ని మండలాలలో కాటారం మొదలుకొని మొగుళ్ళపల్లి వరకు అన్ని మండలాల్లో ఉన్నటువంటి రేషన్ డీలర్ల దందా 3 పూలు 6 కాయలు కాస్తూ ఉంది. వాళ్ళ దందా జోరుగా సాగుతూ ఉంది. విజిలెన్స్ అధికారులు పట్టించుకోరు, అలాగే పోలీస్ అధికారులు పట్టించుకోరు, రెవెన్యూ అధికారులు పట్టించుకోరు. అట్లాగే వీళ్ళపైన ఎవరు పట్టించుకో మూలంగా ఈ మధ్య కాలంలో ఈ 2 నెలల 3 నెలల కాలంలో మాత్రం జోరుగా రైస్ బియ్యం దందా కొనసాగుతుంది. లారీల కొద్దీ ఈరోజు అక్రమంగా రేషన్ బియ్యము తరలిపోతా ఉన్నాయి. నిరుపేదల కడుపు కొడతా ఉన్నారు, నిరుపేదలను మోసం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఈరోజు తక్షణమే వాళ్ళపైన చర్యలు తీసుకొని పీడీ యాక్ట్ కేసులు అమలు చేసి ఎవరైతే అవినీతికి అక్రమాలకు రైసును అమ్ముతా ఉన్నారో, రైస్ మిల్లర్లు ఎవరైతే దోపిడీ చేస్తూ ఉన్నారో ఆ తక్షణమే వాళ్ళపైన చర్యలు తీసుకొని పీడీ యాక్ట్ నమోదు చేసి వాళ్ళ మీద తక్షణ చర్యలు ప్రారంభించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన తక్షణమే విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టాలి. తక్షణమే ఈ చిట్యాల మండలంలో ఉన్నటువంటి రైస్ మిల్లర్లపై చర్యలు తీసుకునే విధంగా అన్ని రైస్ మిల్లర్లలో కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు తనిఖీలు నిర్వహించి ఎవరైతే అక్రమంగా పీడీపీ బియ్యాన్ని కొనుగోలు చేస్తూ సన్న బియ్యంగా తయారు చేసి మార్చి అమ్ముకుంటున్నారో వాళ్ళపైన తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, లేకపోతే రానున్న కాలంలో సిపిఎం లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో తక్షణమే కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.